ఓం శాంతి. జూన్ 4వ తారీఖు 2025. ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, మీరిప్పుడు శ్రీమతము ఆధారంగా సైలెన్స్ యొక్క అతిలోకి వెళ్తారు. మీకు తండ్రి నుండి శాంతి యొక్క వారసత్వము లభిస్తుంది. శాంతిలో అన్నీ వచ్చేస్తాయి. ప్రశ్న: కొత్త ప్రపంచ స్థాపనకు ముఖ్యమైన ఆధారము ఏమిటి? జవాబు: పవిత్రత. తండ్రి ఎప్పుడైతే బ్రహ్మ తనువులోకి వచ్చి కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తారో అప్పుడు మీరు పరస్పరము సోదర సోదరీలవుతారు. స్త్రీ పురుషులనే భానము తొలగిపోతుంది. ఈ అంతిమ జన్మలో పవిత్రంగా అవుతారు. కావున పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతారు. మీతో మీరు ఇలా ప్రతిజ్ఞ చేసుకుంటారు, మేము సోదర సోదరీలుగా అయి ఉంటాము, వికారీ దృష్టిని పెట్టుకోము, ఒకరినొకరు అప్రమత్తము చేసుకుంటూ ఉన్నతిని పొందుతాము. పాట: మేల్కోండి ప్రేయసులారా మేల్కోండి. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు పాటను విన్నారు మరియు బుద్ధిలో స్వదర్శన చక్రము తిరిగింది. తండ్రి కూడా స్వదర్శన చక్రధారిగా పిలువబడతారు. ఎందుకంటే సృష్టి యొక్క ఆది మధ్యాంతాలను తెలుసుకోవడం అంటే స్వదర్శన చక్రధారిగా అవ్వడము. ఈ విషయాలను తండ్రి తప్ప ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు. బ్రాహ్మణులైన మీకు అంతా సైలెన్స్పై ఆధారపడి ఉంటుంది. మనుషులందరూ ఓ శాంతిదేవా, ఓ శాంతిని ఇచ్చేవారా అని అంటారు కూడా. కానీ శాంతిని ఎవరిస్తారు మరియు శాంతిధామములోకి ఎవరు తీసుకువెళ్తారనేది ఎవరికీ తెలీదు. ఇది కేవలం పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. బ్రాహ్మణులే స్వదర్శన చక్రధారులుగా అవుతారు. దేవతలు ఎవ్వరూ స్వదర్శన చక్రధారులుగా పిలవబడరు. ఎంతగా రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది.
తండ్రి పిల్లలైన మీకు అర్థం చేయిస్తారు. మీలోని ప్రతి ఒక్కరూ నెంబర్ వారు పురుషార్థానుసారంగా స్వదర్శన చక్రధారులు. తండ్రిని స్మృతి చేయడము ఇదే ముఖ్యమైన విషయము. తండ్రిని స్మృతి చేయడం అనగా శాంతి యొక్క వారసత్వాన్ని తీసుకోవడము. శాంతిలో అన్నీ వచ్చేస్తాయి. మీ ఆయుష్ కూడా పెరుగుతుంది. నిరోగి శరీరము కూడా తయారవుతూ ఉంటుంది. తండ్రి తప్ప ఇంకెవ్వరూ స్వదర్శన చక్రధారులుగా తయారు చెయ్యలేరు. ఆ విధంగా ఆత్మయే తయారవుతుంది. తండ్రి కూడా స్వదర్శన చక్రధారియే. ఎందుకంటే వారిలో సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానము ఉంది. ఇప్పుడు కొత్త ప్రపంచము స్థాపన అవుతోందని పాటలో కూడా విన్నారు. పాటనైతే మనుషులే తయారు చేశారు. తండ్రి కూర్చొని సారము అర్థం చేయిస్తారు. వారు ఆత్మలందరికీ తండ్రి. కావున పిల్లలందరూ పరస్పరము సోదరులవుతారు. తండ్రి ఎప్పుడైతే కొత్త ప్రపంచాన్ని రచిస్తారో అప్పుడు ప్రజాపిత బ్రహ్మ ద్వారా మీరు సోదర సోదరీలవుతారు. ప్రతి ఒక్కరూ బ్రహ్మకుమారులు బ్రహ్మకుమారీలు అవుతారు. ఈ విషయము బుద్ధిలో ఉండడము ద్వారా ఇక స్త్రీ పురుషుల భానము తొలగిపోతుంది. వాస్తవానికి తాము కూడా పరస్పరము సోదరులేనని మనుషులు అర్థం చేసుకోరు. తరువాత తండ్రి రచనను రచించినప్పుడు సోదర సోదరీలవుతారు. వికారీ దృష్టి తొలగిపోతుంది. మీరు ఓ పతిత పావన అని పిలుస్తూ వచ్చారని తండ్రి స్మృతిని కూడా ఇప్పిస్తారు. ఇప్పుడు నేను వచ్చాను, మీకు చెప్తున్నాను, ఈ అంతిమ జన్మలో పవిత్రంగా ఉండండి. తద్వారా మీరు పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతారు. ఈ ప్రదర్శిని అయితే మీ ఇంటింటిలోనూ ఉండాలి. ఎందుకంటే పిల్లలైన మీరు బ్రాహ్మణులు. మీ ఇంట్లో ఈ చిత్రాలు తప్పకుండా ఉండాలి. వీటిపై అర్థం చేయించడం చాలా సహజము. 84 జన్మల చక్రమైతే బుద్ధిలో ఉంది. అచ్చా, మీకు ఒక బ్రాహ్మణి టీచర్ను ఇస్తాము. ఆమె వచ్చి సేవ చేసి వెళ్తారు. మీరు ప్రదర్శినిని తెరవండి.
భక్తి మార్గములో కూడా ఎవరికైనా శ్రీకృష్ణుడి పూజ లేక మంత్రాలు మొదలైనవి రాకపోతే బ్రాహ్మణుణ్ణి పిలుస్తారు. అతను రోజూ వచ్చి పూజ చేస్తారు. అలాగే మీరు కూడా పంపించమని అడగవచ్చు. వాస్తవానికి ఇది చాలా సహజమైనది. తండ్రి ప్రజాపిత బ్రహ్మ ద్వారా సృష్టిని రచించి ఉంటే మరి తప్పకుండా బ్రహ్మకుమార కుమారీలు సోదరీ సోదరులు అవుతారు. మీరు ఇలా ప్రతిజ్ఞ చేస్తారు, మేమిద్దరము సోదరీ సోదరులుగా అయి ఉంటాము, వికారీ దృష్టిని పెట్టుకోము, ఒకరికొకరు అప్రమత్తము చేసుకుంటూ ఉన్నతిని పొందుతాము. ముఖ్యమైనది స్మృతియాత్రయే. వారు సైన్స్ బలముతో ఎంత పైకి వెళ్లేందుకు ప్రయత్నిస్తారు, కానీ పైన ప్రపంచమంటూ ఏమీ లేదు. ఇది సైన్స్ యొక్క అతిలోకి వెళ్ళడము. ఇప్పుడు మీరు శ్రీమతము ఆధారంగా సైలెన్స్ యొక్క అతిలోకి వెళ్తారు. వారిది సైన్స్, ఇక్కడైతే మీది సైలెన్స్. ఆత్మ స్వయమే శాంతి స్వరూపమని పిల్లలకు తెలుసు. ఈ శరీరము ద్వారా కేవలం పాత్రను అభినయించవలసి ఉంటుంది. కర్మ చెయ్యకుండానైతే ఎవ్వరూ ఉండలేరు. తండ్రి అంటారు, స్వయాన్ని శరీరము నుండి వేరుగా ఉన్న ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయి. ఇది చాలా సహజము. అందరికంటే ఎక్కువగా నా భక్తులు అనగా శివుని పూజారులు ఎవరైతే ఉంటారో వారికి అర్థం చేయించండి. ఉన్నతోన్నతమైన పూజ శివునిది. ఎందుకంటే వారే సర్వుల సద్గతి దాత. తండ్రి వచ్చారని, వారు అందరినీ తమతో పాటు తీసుకువెళ్తారని ఇప్పుడు పిల్లలైనా మీకు తెలుసు. మన సమయము వచ్చినప్పుడు మనము కూడా డ్రామానుసారంగా కర్మాతీత అవస్థను పొందుతాము. తర్వాత వినాశనము జరుగుతుంది. ఆత్మలమైన మనము సతోప్రధానంగా అవ్వాలని పురుషార్థము ఎంతగానో చెయ్యాలి. తండ్రి యొక్క శ్రీమతముపై నడవాలి. శ్రీమద్ భగవద్గీత అని అంటారు. ఎంత గొప్ప మహిమ ఉంది! సర్వగుణ సంపన్నులు, సంపూర్ణ నిర్వికారులని దేవతల మహిమను కూడా గానం చేస్తారు.
తండ్రే వచ్చి సంపూర్ణ పావనంగా తయారు చేస్తారు. ఎప్పుడైతే సంపూర్ణ పతిత ప్రపంచముగా అవుతుందో అప్పుడే తండ్రి వచ్చి సంపూర్ణ పావన ప్రపంచాన్ని తయారు చేస్తారు. మేము భగవంతుని పిల్లలమని అందరూ అంటారు. మరి తప్పకుండా స్వర్గవారసత్వము ఉండాలి కదా. ప్రజాపిత బ్రహ్మ ద్వారా మనం ఇప్పుడు సోదర సోదరీలుగా అయ్యాము. కల్పపూర్వము కూడా తండ్రి వచ్చారు. శివ జయంతిని జరుపుతారు. తప్పకుండా ప్రజాపిత బ్రహ్మకు పిల్లలుగా అయి ఉంటారు. తండ్రితో ఇలా ప్రతిజ్ఞ చేస్తారు, బాబా మేము పరస్పరము కంపానియన్లుగా ఉంటూ పవిత్రంగా ఉంటాము. మీ డైరెక్షన్లపై నడుచుకుంటాము. ఇది పెద్ద విషయమేమీ కాదు. ఇప్పుడు ఇది అంతిమ జన్మ. ఈ మృత్యులోకము అంతమవ్వనున్నది. ఇప్పుడు మీరు వివేకవంతులుగా అయ్యారు. ఎవరైనా తమను తాము భగవంతునిగా పిలుచుకుంటే మరి భగవంతుణ్ణి సర్వుల సద్గతిదాత అని అంటారు కదా. అటువంటప్పుడు వారు తమను తాము అలా ఎలా పిలుచుకోగలరు? కానీ దీనిని డ్రామా ఆటగా భావిస్తారు. తండ్రి పిల్లలైన మిమ్మల్ని స్వదర్శన చక్రధారులుగా తయారు చేస్తున్నారు. తండ్రి అంటారు, ఇప్పుడు సేవలో తత్పరులై ఉండండి. ఇంటింటిలోనూ ప్రదర్శనీని తెరవండి. దీని వంటి మహాపుణ్యము ఇంకేదీ ఉండదు. ఎవరికైనా తండ్రి యొక్క మార్గాన్ని చెప్పడమంటే దీని వంటి దానము ఇంకేదీ లేదు. తండ్రి అంటారు, నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే పాపాలు నాశనమవుతాయి. తండ్రిని పిలిచేది కూడా అందుకే. ఓ పతిత పావన ముక్తి ప్రదాత మార్గదర్శకుడా రండి అని పిలుస్తారు. మీకు కూడా పాండవులు అన్న పేరు ఉంది. తండ్రి కూడా పండానే. వారు ఆత్మలందరినీ తీసుకువెళ్తారు. వాళ్ళు దైహికమైన పండాలు, వీరు ఆత్మికమైన వారు. అది దైహికమైన యాత్ర, ఇది ఆత్మిక యాత్ర.
సత్యయుగములో భక్తి మార్గపు దైహికమైన యాత్రలు ఉండవు. అక్కడ మీరు పూజ్యులుగా ఉంటారు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని ఎంత వివేకవంతులుగా తయారు చేస్తారు? మరి తండ్రి మతముపై నడవాలి కదా. ఏదైనా సంశయము మొదలైనవి ఉంటే అడగాలి. ఇప్పుడు తండ్రి అంటారు, మధురాతి మధురమైన పిల్లలు, దేహీ అభిమానులుగా అవ్వండి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. మీరు నా ప్రియమైన పిల్లలు కదా. మీరు అర్ధకల్పపు ప్రేయసులు. ఒక్కరికే అనేక పేర్లను పెట్టేశారు. ఎన్ని పేర్లు పెట్టారు? ఎన్ని మందిరాలను తయారు చేస్తారు? కానీ నేను ఒక్కడినే. నా పేరు శివ. నేను 5000 సంవత్సరాల క్రితం భారత్లోకే వచ్చాను. పిల్లలను దత్తత తీసుకున్నాను. ఇప్పుడు కూడా దత్తత తీసుకుంటున్నాను. బ్రహ్మకు పిల్లలైన కారణంగా మీరు మనవలు మనవరాళ్ళు అయ్యారు. ఇక్కడ వారసత్వము లభించేది ఆత్మకు. ఇందులో సోదరుడు లేక సోదరి అన్న ప్రశ్న తలెత్తదు. ఆత్మయే చదువుకుంటుంది, వారసత్వాన్ని తీసుకుంటుంది. అందరికీ హక్కు ఉంది. పిల్లలైన మీరు ఈ పాత ప్రపంచంలో ఏదైతే చూస్తారో ఇదంతా వినాశనము అవ్వనున్నది. మహాభారత యుద్ధము కూడా తప్పకుండా ఉంటుంది. అనంతమైన తండ్రి అనంతమైన వారసత్వాన్ని ఇస్తున్నారు. అనంతమైన జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. కావున త్యాగము కూడా అనంతములో ఉండాలి. మీకు తెలుసు, కల్పపూర్వము కూడా తండ్రి రాజయోగాన్ని నేర్పించారు. రాజస్వ అశ్వమేధ యజ్ఞాన్ని రచించారు. కనుక ఆ తర్వాత రాజ్యము కొరకు సత్యయుగి కొత్త ప్రపంచము తప్పకుండా కావాలి. పాత ప్రపంచము యొక్క వినాశనము కూడా జరిగింది. ఇది 5000 సంవత్సరాల నాటి విషయము కదా. ఇదే యుద్ధము జరిగింది. దీని ద్వారా ద్వారాలు తెరుచుకున్నాయి. స్వర్గద్వారాలు ఎలా తెరుచుకుంటున్నాయో వచ్చి అర్థం చేసుకోండని బోర్డుపై కూడా రాయండి.
మీరు అర్థం చేయించలేకపోతే ఇతరులను పిలవవచ్చు. ఇక మెల్లమెల్లగా వృద్ధి జరుగుతూ ఉంటుంది. ప్రజాపిత బ్రహ్మ పిల్లలైన బ్రాహ్మణ బ్రాహ్మణీలైన మీరు ఎంతమంది ఉన్నారు? వారసత్వము శివబాబా నుండే లభిస్తుంది. వారే అందరికీ తండ్రి. మనము బ్రాహ్మణుల నుండి దేవతలుగా అవుతామన్న విషయాన్ని బుద్ధిలో మంచి రీతిలో గుర్తుంచుకోవాలి. మనమే దేవతలుగా ఉండేవారము. ఆ తర్వాత చక్రములో తిరిగి వచ్చాము. మనమిప్పుడు బ్రాహ్మణులుగా అయ్యాము. తర్వాత విష్ణుపురిలోకి వెళ్తాము. జ్ఞానము చాలా సహజమైనది. కానీ కోట్లల్లో ఏ ఒక్కరో వెలువడతారు. ప్రదర్శనీలకు రావడం ఎంతమంది వస్తారు? కానీ ఎవరో అరుదుగా వెలువడతారు. కొందరైతే ఇది చాలా బాగుంది, మేము వస్తామని కేవలం మహిమ చేస్తారు. కానీ ఎవరో అరుదుగా 7 రోజుల కోర్సును తీసుకుంటారు. ఇప్పుడు ఇంతకీ 7 రోజులంటే ఏమిటి? గీతా పఠనమును కూడా 7 రోజులు చేస్తారు. మీరు కూడా 7 రోజులు భట్టీలో ఉండాలి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేసినట్లయితే మొత్తం చెత్త అంతా తొలగిపోతుంది. దేహాభిమానమనే అర్ధకల్పపు అశుద్ధమైన రోగము ఉంది. దానిని తొలగించుకోవాలి. దేహీ అభిమానులుగా అవ్వాలి. 7 రోజుల కోర్స్ అనేది పెద్దదేమీ కాదు. కొందరికి ఒక్క క్షణములో కూడా బాణము తగలవచ్చు. ఆలస్యంగా వచ్చిన వారు ముందుకు వెళ్ళవచ్చు. మేము రేస్ చేసి తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునే తీర్తామని అంటారు. కొందరైతే పాతవారి కంటే కూడా వేగంగా వెళ్ళిపోతారు. ఎందుకంటే మంచి మంచి పాయింట్లు రెడీమేడ్గా లభిస్తున్నాయి. ప్రదర్శనీలు మొదలైనవి అర్థం చేయించడము ఎంత సహజమవుతుంది? స్వయం అర్థం చేయించలేకపోతే మీరు రోజూ వచ్చి కథ వినిపించి వెళ్ళండని అక్కయ్యలను పిలవవచ్చు. 5000 సంవత్సరాల క్రితం ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. అది 1250 సంవత్సరాలు కొనసాగింది. ఇది ఎంత చిన్నని కథ!
మనమే దేవతలుగా ఉండేవారము. మనమే మళ్ళీ క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా అయ్యాము. ఆత్మ అయిన మనము బ్రాహ్మణులుగా అయ్యాము. హంసో అన్న పదము యొక్క అర్థాన్ని ఎంత యుక్తియుక్తంగా అర్థం చేయిస్తారు. విరాట రూపము కూడా ఉంది. కానీ అందులో బ్రాహ్మణులను మరియు శివబాబాను మాయం చేసేశారు. అర్థము ఏమాత్రము అర్థం చేసుకోరు. ఇప్పుడు పిల్లలైన మీరు స్మృతి విషయములో కృషి చేయాలి. ఏ సంశయంలోకి రాకూడదు. వికర్మజీతులుగా అయ్యి ఉన్నత పదవిని పొందాలంటే ఇది ఎందుకు జరుగుతోంది, వీరెందుకు ఇలా చేస్తారు అన్న చింతనను సమాప్తం చెయ్యాలి. ఈ విషయాలన్నింటినీ వదిలి ఒకటే చింతన ఉండాలి. నేను తమో ప్రధానము నుండి సతోప్రధానంగా అవ్వాలి. ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంతగా వికర్మాజీతులుగా అయ్యి ఉన్నత పదవిని పొందుతారు. ఇకపోతే వ్యర్థమైన విషయాలను విని మీ బుద్ధిని పాడు చేసుకోకూడదు. అన్ని విషయాలలోనూ ఒక విషయము ముఖ్యమైనది. అదేమిటంటే వారిని మర్చిపోకండి. ఎవరితోనూ మీ సమయాన్ని వృధా చేసుకోకండి. మీ సమయము చాలా విలువైనది. తుఫానులకు భయపడకూడదు. చాలా కష్టాలు వస్తాయి, నష్టము కలుగుతుంది. కానీ తండ్రి స్మృతిని ఎప్పుడూ మర్చిపోకూడదు. స్మృతి ద్వారానే పావనంగా అవ్వాలి. పురుషార్థము చేసి ఉన్నత పదవిని పొందాలి. ఈ బాబా వృద్ధుడు అయినా ఇంతటి ఉన్నత పదవిని పొందారు. మరి మనమెందుకు తయారవ్వలేము? ఇది కూడా చదువే కదా. మీరు ఇందులో పుస్తకాలు మొదలైనవేవి చదవాల్సిన అవసరము లేదు. బుద్ధిలో మొత్తము కథ అంతా ఉంది. ఇది ఎంత చిన్నని కథ! ఇది ఒక్క క్షణము యొక్క విషయము. జీవన్ముక్తి ఒక్క క్షణములో లభిస్తుంది. ముఖ్యమైన విషయము ఏమిటంటే తండ్రిని స్మృతి చేయండి. ఏ తండ్రి అయితే మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారో వారిని మీరు మర్చిపోతారా?
అందరూ రాజులుగా అవ్వరు కదా అని అంటారు. అరే, మీరు అందరి గురించి ఎందుకు చింతన చేస్తున్నారు? స్కూల్లో ఎప్పుడైనా అందరూ స్కాలర్షిప్ను పొందలేరు కదా అన్న చింత పెట్టుకుంటారా ఏమిటి? చదవడం మొదలు పెడతారు కదా. ప్రతి ఒక్కరి పురుషార్థము ద్వారా వారు ఏ పదవిని పొందబోతున్నారు అనేది అర్థమవుతుంది. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, ఈ సమయము చాలా విలువైనది. దీనిని వ్యర్థమైన విషయాలలో పోగొట్టుకోకూడదు. ఎన్ని తుఫానులు వచ్చినా, నష్టాలు కలిగినా తండ్రి స్మృతిలో ఉండాలి. రెండో పాయింట్, తమో ప్రధానము నుండి సతోప్రధానంగా అవ్వాలి అన్న చింతననే చేయాలి. వేరే ఏ చింతన నడవకూడదు. హంసో సోహం అన్న చిన్న కథను చాలా యుక్తిగా అర్థం చేసుకోవాలి మరియు అర్థం చేయించాలి. వరదానము: మగ్న అవస్థ యొక్క అనుభవం ద్వారా మాయను మీ భక్తురాలిగా చేసుకునే మాయాజీత్ భవ. వివరణ: మగ్న అవస్థను అనుభవం చేసేందుకు మీ అనేక టైటిల్స్ను మరియు స్వరూపాలను, అనేక గుణాల అలంకారాలను, సంతోషము, ఆత్మిక నశ మరియు రచయిత రచనలకు సంబంధించిన అనేక రకాల విస్తారమైన పాయింట్లను, ప్రాప్తుల పాయింట్లను స్మృతిలో ఉంచుకోండి. మీకు ఏవైతే ఇష్టమో వాటిపై మననము చేయండి. అప్పుడు మగ్నావస్థ సహజంగా అనుభవమవుతుంది. అప్పుడు ఇక ఎప్పుడు పరవశులు అవ్వరు. మాయ సదాకాలము కొరకు నమస్కారము చేస్తుంది. సంగమయుగములోని మొదటి భక్తురాలిగా మాయ అవుతుంది. ఎప్పుడైతే మీరు మాయాజీతులుగా మాస్టర్ భగవానులుగా అవుతారో అప్పుడు మాయ భక్తురాలిగా అవుతుంది. స్లోగన్: మీ ఉచ్చరణ మరియు ఆచరణ బ్రహ్మా బాబా సమానంగా ఉండాలి. అప్పుడే సత్యమైన బ్రాహ్మణులుగా పిలువబడతారు.
ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: స్మృతిలో నిరంతరము ఉండేందుకు సహజ సాధనము ప్రవృత్తిలో ఉంటూ పరవృత్తిలో ఉండటము. పరవృత్తి అనగా ఆత్మిక రూపము. ఇలా ఆత్మిక రూపములో ఉండేవారు సదా అతీతంగా మరియు బాబాకు ప్రియమైన వారిగా ఉంటారు. ఎంత పని చేసినా కానీ పని చెయ్యడం లేదు, కానీ ఆడుకుంటున్నామన్నట్లు అనుభవమవుతుంది. ఈ ఆత్మిక నయనాలు, ఈ ఆత్మిక మూర్తి ఎటువంటి దివ్య దర్పణంగా అవుతాయంటే ఆ దర్పణంలో ప్రతి ఆత్మ ఎటువంటి శ్రమ లేకుండా ఆత్మిక స్వరూపాన్నే చూస్తుంది. ఓం శాంతి.